ఓం నమః శివాయ. మన shiva shankara Krupa YouTube ఛానల్లో జ్యోతిష్య శాస్త్రంపై అవగాహన కోసం జ్యోతిషం నేర్చుకుందాం అనే శీర్షికతో ఒక సిరీస్ని ప్రారంభించాము. అందులో భాగంగా ప్రతిరోజు ఒక వీడియోని అప్లోడ్ చేస్తూ ఉన్నాము. నిన్నటి రోజున నక్షత్రాల గురించి మనం తెలుసుకున్నాం. అందులో భాగంగానే నక్షత్రాల కొనసాగింపుగా ఈ యొక్క వీడియోని చేస్తున్నాం. ఈ వీడియోలో నక్షత్రాలు, నక్షత్రాధిపతులు, అదేవిధంగా ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఆ పాదాలకు ఏ అక్షరాలు వస్తాయి, ఆ నక్షత్ర పాదాలతో వచ్చిన అక్షరాలతోనే మనం నామకరణాలు చేస్తూ ఉంటాం, పిల్లలకు పేర్లు పెడతాం అన్నమాట. ఆ యొక్క నక్షత్రాలు, నక్షత్రాధిపతులు మరియు నక్షత్రాలు ఎన్ని రకములు, అవి ఇచ్చు ఫలితములు మరియు నక్షత్ర పాదములు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
జ్యోతిషం నేర్చుకుందాం నాలుగవ రోజులో భాగంగా నక్షత్రములు, అధిదేవతలు లేదా అధిపతులు. ఒక్కొక్క నక్షత్రానికి ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి అధిదేవతలు లేదా అధిపతులు ఉంటారు. ఆ యొక్క నక్షత్రము రోజున ఆ యొక్క అధిపతి, ఆ నక్షత్రాధిపతిని పూజించుట ద్వారా విశేషమైన ఫలితములు పొందవచ్చును. మరియు ప్రత్యేకించి ఏదైనా నక్షత్ర దోషం ఉన్నట్లయితే ఆ నక్షత్ర దోషం తొలగిపోవుటకు ఆ యొక్క నక్షత్ర అధిదేవతను పూజించుకోవాల్సి ఉంటుంది, వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అటువంటి సమయాల్లో ఈ నక్షత్రములు, అధిదేవతలు తెలుసుకొనుట ద్వారా మనకు ఉపయోగం ఉంటుంది. మొదటగా అశ్విని. అశ్విని నక్షత్రానికి అశ్విని దేవతలు అధిపతులు. భరణి నక్షత్రానికి యముడు, కృత్తికా నక్షత్రమునకు అగ్ని, రోహిణీ నక్షత్రమునకు బ్రహ్మ, మృగశిర నక్షత్రమునకు చంద్రుడు, ఆరుద్ర నక్షత్రమునకు శివుడు, పునర్వసు నక్షత్రమునకు అదితి, పుష్యమి నక్షత్రమునకు బృహస్పతి, ఆశ్లేష నక్షత్రమునకు సర్పము, మఖ నక్షత్రమునకు పితృదేవతలు, పుబ్బ నక్షత్రమునకు భగుడను సూర్యుడు. సూర్య భగవానుడికి పన్నెండు నామాలు ఉంటాయని మన అందరికీ తెలుసు. అందులో భగుడను సూర్యుడు పుబ్బ నక్షత్రమునకు అధిపతి. ఉత్తర నక్షత్రమునకు అర్యముడను సూర్యుడు, హస్త నక్షత్రమునకు సూర్యుడు, చిత్త నక్షత్రమునకు ఇంద్రుడు, స్వాతి నక్షత్రమునకు వాయువు, విశాఖ నక్షత్రమునకు ఇంద్రుడు మరియు అగ్ని, అనురాధ నక్షత్రమునకు మిత్రుడను సూర్యుడు, జ్యేష్ఠ నక్షత్రమునకు దేవేంద్రుడు, మూల నక్షత్రమునకు రాక్షసుడు, పూర్వాషాఢ నక్షత్రమునకు జలము, ఉత్తరాషాఢ నక్షత్రమునకు విశ్వేదేవతలు, అభిజిత్ నక్షత్రమునకు బ్రహ్మ, శ్రవణ నక్షత్రమునకు విష్ణువు, ధనిష్ట నక్షత్రమునకు అష్టవసువులు, శతభిషం నక్షత్రమునకు వరుణుడు, పూర్వాభాద్ర నక్షత్రమునకు అజైకపాదుడు, ఉత్తరాభాద్ర నక్షత్రమునకు అహిర్బుధ్న్యుడు, రేవతి నక్షత్రమునకు పూష అను సూర్యుడు. వీరు నక్షత్ర అధిదేవతలు. నక్షత్రములు అవి ఇచ్చు ఫలములు. అశ్విని హస్తపుష్యాస్తు క్షిప్రః ఫలదతారకాః చిత్రాంత్యం మృగమిత్రౌ చ మృదుభావనతారకాః జ్యేష్ఠార్ద్రాశ్లేషమూలాస్తు దారుణోప్యతిదారుణాః రోహిణీ ఉత్తరాత్రీణి సుస్థిరా స్థిరతారకాః పూర్వత్రయం యమౌ యజ్వ ఉగ్రౌ ఉగ్రఫలప్రదః ఇంద్రాగ్నం వహ్ని సామాన్యం శ్రీశం స్వాత్యదితి తథా ధనిష్టాశతతారా చ పంచకం చంచలం భవేత్ సప్తవింశతి నక్షత్రాః బహుదా ఫలభాజకం. ఈ శ్లోకంలో నక్షత్రములు ఇచ్చు ఫలితముల గురించి తెలియజేసి ఉన్నారు. అవేంటో తెలుసుకుందాం. అశ్విని, హస్త, పుష్యమి ఇవి క్షిప్రతారలు. ఇవి అతి శీఘ్రముగా ఫలమును ఇచ్చును, అంటే చాలా తొందరగా ఫలితాన్ని ఇస్తాయి. చిత్త, రేవతి, మృగశిర, అనురాధ ఇవి మృదుతారలు. ఇవి మృదు స్వభావ ఫలమును ఇచ్చును. జ్యేష్ఠ, ఆరుద్ర, ఆశ్లేష, మూల ఇవి దారుణమగు తారలు. ఇవి చాలా భయంకరమైనటువంటి ఫలితములను ఇచ్చును. రోహిణి, ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర ఇవి స్థిరతారలు. ఇవి స్థిరత్వమును కలిగించు ఫలితములను ఇచ్చును. పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ, పూర్వాభాద్ర, భరణి, మఖ ఉగ్రతారలు. ఇవి ఉగ్రమైన ఫలితములను ఇచ్చును, అంటే హానికరమైనటువంటి ఫలితములను ఇచ్చును. విశాఖ, కృత్తిక సామాన్య తారలు. ఇవి సామాన్యమైనటువంటి ఫలితములను ఇచ్చును. శ్రవణ, స్వాతి, పునర్వసు, ధనిష్ట, శతభిషం ఇవి చంచలమగు నక్షత్రాలు. ఇవి చంచలమగు ఫలితములను ఇచ్చును. అనగా ఏదైనా స్థిరముగా కాకుండా మారుతూ ఉండే విధంగా ఇవి ఫలితములను ఇస్తాయి. క్షిప్రతారలు తొందరగా కార్యాన్ని సాధింపచేస్తాయి. మృదు స్థిరతారలు సకల శుభకార్యాలకు చాలా ఉత్తమమైనవి. మనకు ఇరవై ఏడు నక్షత్రములలో ప్రతి నక్షత్రమునకు నాలుగు పాదములు కలవు. దీన్ని ఆ రోజు కలిగి ఉన్న నక్షత్ర ప్రమాణమును అనుసరించి జ్యోతిష్యుడు నిర్ణయిస్తాడు. ప్రతి నక్షత్రం నాలుగు పాదములు కావున ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది. ఈ నూట ఎనిమిది అక్షరములలోనే అన్ని పేర్లు కూడా వస్తాయి. అందుకే మనం ఏదైనా జపం చేసే సమయంలో నూట ఎనిమిది సార్లు జపిస్తాం. దానికి కారణం కూడా ఇదే. శిశువు జన్మించిన సమయమున ఆ రోజు ఉన్న నక్షత్రమును గుర్తించి ఆ నక్షత్రాన్ని నాలుగు పాదాలుగా గుర్తించి ఆ నాలుగు పాదాల్లో ఏ పాదం వస్తుందో, ఆ పాదంలో ఏ అక్షరమైతే ఉంటుందో ఆ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే విధంగా శిశువుకు పేరును పెట్టాలన్నమాట. ఇప్పుడు ఆ నక్షత్రానికి ఏ పాదాలు ఉంటాయి, ఏ ఏ అక్షరాలతో నక్షత్ర పాదాలు ఉంటాయనేది తెలుసుకుందాం. ఇక్కడ నక్షత్రము కుడివైపున, ఆ నక్షత్రము యొక్క పాదములు ఎడమ వైపున ఉన్నాయి. ఇవి నేర్చుకోవాలి. చూ చే చోల అశ్విని, లీ లు లే లో భరణి, ఆ ఈ ఊ ఏ కృత్తిక, ఓ వా వి ఉ రోహిణి, వే ఓ కాకి మృగశిర, కు కం జ్ఞశ్చ ఆరుద్ర, కే కో హా హి పునర్వసు, who hey హోడా పుష్యమి, డీ do డేడో ఆశ్లేష, మా మీ మూ మే మఖ, మోటా టీటు పుబ్బ, టేటో పాపి ఉత్తర, పూషం నాఠ హస్త, పేపో రారి చిత్త, రూరే రోత స్వాతి, తీతు తేతో విశాఖ, నా నీ నూనె అనురాధ, నోయా ఈయు జ్యేష్ఠ, ఏయో బాబి మూల, బూధ భాడ పూర్వాషాఢ, బేవో జాజి ఉత్తరాషాఢ, జూజేజోఖ శ్రవణ, గాగి గూగే ధనిష్ట, గోసాసీసు శతభిషం, సేసో దాది పూర్వాభాద్ర, దుశ్చం ఝాత ఉత్తరాభాద్ర, దేదో చాచి రేవతి.
ఇవి నక్షత్ర పాదములు మరియు నక్షత్రములు. దీంట్లో ఏ అక్షరంతో అయితే మీ పేరు ప్రారంభమవుతుందో దాని ద్వారా మీ నక్షత్రాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. అయితే మీ యొక్క జనన సమయం ద్వారా మీ పేరు పెట్టి ఉంటే మాత్రమే ఇది సాధ్యమవుతుంది, గుర్తించగలరు. ఇది నక్షత్రముల గురించి వివరణ. రేపటి రోజున వచ్చే వీడియోలో మనము యోగముల గురించి, కరణముల గురించి తెలుసుకుందాం. స్వస్తి.